Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా డబ్బులను అయితే వేయబోతోంది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 4 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చాయి. మరి మిగిలినటువంటి వారికి రైతు భరోసా డబ్బులు అయితే రాలేదు. మరి రైతు భరోసా డబ్బులు పెండింగ్ డబ్బులు వేస్తున్నారా లేదా, అలాగే మళ్ళీ కూడా ఇప్పుడు వానాకాలం సీజన్ మొదలైంది. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ఇస్తారా లేదా అని చెప్పేసి రైతులైతే ఎదురు చూస్తున్నారు. మరి రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి వివరాలన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు రైతు భరోసాకు సంబంధించిన సమాచారం కానీ మనకు పీఎం కిసాన్కి సంబంధించిన సమాచారం కూడా మీకు తెలియడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం గురించి మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎప్పటికప్పుడు సమాచారం అయితే అందుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసాకు సంబంధించిన పైసలను అయితే విడుదల చేయలేదు. మరి రైతు భరోసా పైసలు 4 ఎకరాల వరకు మాత్రమే ఇచ్చి ఆపివేయడం జరిగింది రైతు భరోసాను. మరి ఇప్పుడు తాజాగా రైతు భరోసాకు సంబంధించి 4 ఎకరాల నుంచి 10 ఎకరాలకు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ రైతు భరోసా పైసలు అయితే విడుదల కాలేదన్నమాట. మరి మొత్తానికి రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి రైతులైతే డౌట్లో ఉన్నారు, అంటే సందిగ్ధంలో ఉన్నారు. మరి రాష్ట్రం ఏం చెప్తుందని చూస్తే ముఖ్యంగా ఈ రైతు భరోసా పైసల పైన ప్రభుత్వం ఈ యొక్క పైసలు ఇంకా రానట్టే, ఎందుకంటే ఇప్పటికే టైం అయిపోయింది. మళ్ళీ కూడా ఇప్పుడు వానాకాలం సీజన్ మొదలైంది, అంటే ఖరీఫ్ సీజన్ అనేది మొదలైంది. మరి ఈ సీజన్లో మళ్ళీ కూడా రైతు భరోసా పైసలు ఇవ్వాలి కాబట్టి మరి రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా, పెండింగ్ రైతు భరోసా అనేది క్లారిటీ లేదు. మరి ఒకవేళ పెండింగ్ రైతు భరోసా కనుక రాకపోతే మీకు తప్పనిసరిగా ఏదైతే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా మొదలవుతుంది. మరి వానాకాలం సీజన్లో రైతు భరోసాను పెంచి ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. ఒకవేళ వానాకాలం సీజన్లో కనుక రైతు భరోసా పెంచితే మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలు వస్తాయి ఎకరం భూమి కలిగిన రైతుకి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది, ఈ రైతు భరోసాను పెంచుతామని చెప్పేసి వానాకాలం సీజన్కు సంబంధించి. మరి ఎప్పటి నుంచి ఇస్తామనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. మరి ఏ తేదీ నుంచి రైతు భరోసా వస్తుంది అనేది మనకి ఇంకా క్లారిటీ ఇవ్వలేదన్నమాట. మరి దానికంటే ముందుగానే రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సాయాన్ని అందించబోతున్నట్లు మాత్రం కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత 2,000 రూపాయలనైతే అందించబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద ఎవరికి ఈ 2,000 రూపాయలు వస్తాయి రైతు పీఎం కిసాన్ కింద అని చూస్తే, ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, అలాగే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో, అలాగే ఎవరైతే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రైతులకు మనకు పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలను జమ చేయబోతున్నట్లు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఈ నెల 24 నుంచి ఈ పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తాయంటున్నారు. మరి ఒకవేళ అలా కనుక వస్తే మనకు రైతులకు రెండు డబ్బులు కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ అలాగే ఈ రెండు కలిపి ఇచ్చే అవకాశం కూడా ఉంది. వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి, ఎందుకంటే ఈ ఖరీఫ్లో చాలామంది రైతులు అయితే పంట పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ యొక్క పైసలు రావాలి కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా ఈ యొక్క పైసలు అయితే విడుదల చేయబోతుంది. మరి రైతులు రెడీగా ఉన్నారు, తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని మీరు పైసలు అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి తప్పకుండా మీరు రైతులు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు మీరు సిద్ధంగా ఉండాలి. ఎప్పటికప్పుడు మీకు రైతు భరోసా సాయం ఇప్పుడు పెండింగ్ పైసలు వస్తాయి రావో డౌటే, కానీ మరి వానాకాలం సీజన్కు సంబంధించిన పైసలు మాత్రం విడుదలవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలతో పాటు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పైసలను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి సిద్ధంగా ఉండండి, ఒకేసారి రైతులకు రెండు పథకాల ద్వారా కూడా పైసలు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తుంటే మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం మీకు పైసలను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఈ యొక్క పైసలు అయితే అందించడానికి సిద్ధమైంది. మరి అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. జాబితాలో మీ పేరు ఉంటే కనుక తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలా చేయండి, మీకు పైసలు అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మనకు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిపోతాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు ఒకేసారి వేస్తామంటున్నారు. మరి ఈ నెల 21 లోపు యాసంగి పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కానీ ఇంకా మనకు ఈ యొక్క యాసంగి డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు అటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. యాసంగే కాకుండా వానాకాలం రెండు కలిపి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంటే యాసంగి 4 నుంచి 10 ఎకరాలకు పెండింగ్ ఉంది కదా, ఆ పెండింగ్ డబ్బులతో పాటు ఇక్కడ మనకు రైతు భరోసా, వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి రెడీగా ఉన్నారు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి. మరి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మనం చూడాలి. ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నట్లుగా డబ్బులు అయితే వేస్తుందా లేకపోతే ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేస్తారా అనేది క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ప్రభుత్వం కూడా దీనిపైన చాలా క్లారిటీగా మనకు రైతులకు సమాచారాన్ని అయితే అందించింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు. మరి ప్రభుత్వం తగినన్ని నిధులు ఏర్పాటు చేసుకుని ఈ యొక్క డబ్బుల్ని ఈసారి ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులకు త్వరలోనే ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి ఇంకా ఎవరైనా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకుని రైతులున్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రైతులున్నా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని రైతులున్నా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలు విడుదలయ్యాయి. మరి ఈ నెలలోనే పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రాబోతున్నాయి. మరి 20 విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను. మరి పీఎం కిసాన్ 20 విడత కింద 2000 రూపాయలను కూడా మీరు పొందవచ్చు. దాని ప్రకారం మీరు ఈ డబ్బుల విడుదల అవుతున్నాయి కాబట్టి కావాల్సినవన్నీ ప్రూఫ్స్ అన్నీ రెడీగా పెట్టుకుని ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయిపోవడం జరుగుతుంది. ఒకసారి అర్హుల జాబితాలో కూడా పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటికే లేట్ అయింది. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవడం జరుగుతుంది. మరి ప్రస్తుతానికి ఇది రైతులకు సంబంధించి, మరి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా.